ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగినది. మొహమ్మద్ ప్రవక్త ప్రపంచ శాంతి దూత మొహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేసిన గాజియాబాద్ పూజారి సహనంద్, నర్సింగ్ సహనంద్, ఆయన ఇంతకుముందు కూడా ఒక ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినారు. ఇప్పటి వరకు కూడా భారత ప్రభుత్వం కానీ ఎవరు కూడా కానీ ఆయన మీద కేసు చేయడం లేదు. అది ఆసారా చూసుకొని వేరే ఆయన కూడా మొహమ్మద్ ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేసినారు. భారతదేశం ప్రభుత్వాన్ని కోరడం ఒకటే, మన ప్రజాస్వామ్య ప్రభుత్వం, లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం ఉన్న మన భారతదేశంలో మత చిచ్చు పెట్టడానికి, రాజకీయంగా ఎదగడానికి, మన కుర్చీని కాపాడుకోవడానికి ఇట్లాంటి ప్రయత్నం చేస్తుర్రు. కనుక చట్టాలు కఠినంగా ఉంటే ఇలాంటి పునరావృతం కాదు అని మేము సభాముఖంగా పత్రికాముఖంగా కోరుచున్నాము. ఎప్పుడైతే చట్టాలు కఠినంగా అవుతాయో ఎవరి మతం ప్రచారం చేసుకోవడానికి రాజ్యాంగం హక్కు ఉన్నది, ఎవరి మత ప్రచారం చేసుకోవడానికి రాజ్యం కల్పించిన హక్కు ఉన్నది. ఆ ప్రకారం మన బోధనము, మన మత ప్రచారం మనం చేసుకుంటున్నాం. ఈక్వరి మీద కించపరిచే విధంగా ఎవరైనా చేస్తే ఉరి శిక్ష తీసే విధంగా చట్టాలు తీసుకురావాలని మేము పత్రికా రంగంగా కోరుకుంటున్నాము. ఈ పూజారి మీద కఠిన చర్య తీసుకొని ఉరి శిక్ష విధించాలని మేము సభాముఖంగా కోరుచున్నాం.
మూలముగా కల్వకుర్తి పట్టణ పోలీస్ స్టేషన్ ముందర ప్రజాస్వామ్య హక్కు ప్రకారం అన్ని మతాలకు, అన్ని కులాలకు, అందరికీ ప్రజాస్వామ్య సోషలిజం పరిపాలన, డెమోక్రసీ గవర్నమెంట్, చట్ట ప్రకారం చట్టరీత్యా పని చేసుకోవాలి. ఒకరి మీద ఒకరు దుష్ప్రచారం చేయొద్దు. మీకెంత హేళన ఉంటుందో కర్నూలులో కూడా అంత ఉంటుంది. 1400 సంవత్సరాల క్రితము ప్రవక్త మొహమ్మద్ ఆయనకు ఖురాన్ అనేది గారే హిరాల హితబోధ అయింది. ఆ హితబోధ నుంచే బ్రహ్మం గారి శివలీలలు, ప్రవక్త మొహమ్మద్ యొక్క లీలలు రెండు కలిపితే ఒకటే. అన్ని సర్వ కులాలకు అది దీని సారాంశం ఒకటే.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వవేదము అన్ని తప్పైనాక అధర్వ వేదమే ఇది నడుస్తుంది. తౌరేల్, జిబ్రిల్, ఇంజిల్, ఖురాన్, ఈ ఖురాన్ సే ఖయామత్ ఆతి. దీని ప్రకారంగా నేను చట్టరీత్యా ఎవరైనా సరే, నేనైనా సరే, నా కొడుకైనా సరే, నా బంధువులైనా సరే, కానీ ఒకరికి ఒకరు హేళన చేసుకోవద్దు. ఉన్న కాడికి న్యాయంగా చట్టరీత్యా చర్య తీసుకోవాలి. ఇది ఆనంద స్వామి గారికి తప్పకుండా శిక్ష, ఉరి శిక్ష మన చెప్పడానికి రాదు. అది ఉరి శిక్ష ఇచ్చేది న్యాయస్థానం. అది మనం చట్టరీత్యా మనం మీ దృష్టికి వస్తున్నాం.
చట్టం తీసుకురావాలని